ప్రాణాపాయ స్థితిలో ఉన్న సీతారామయ్య దగ్గరికి తులసిని తీసుకువచ్చి నిజం తెలిసేలా చేసి మినిస్టర్కి ఊహించని షాక్ ఇచ్చిన కావ్య. ఇక రాజ్ కావ్య ఇద్దరూ కూడా మినిస్టర్కి అయితే వార్నింగ్ ఇస్తారు. ఇక తులసిని అడ్డు పెట్టుకుని నన్నే బెదిరించాలని చూస్తున్నారా? మీ ఆటలు సాగవు, మీ పాపని ఎప్పటికీ కూడా మీరు తీసుకువెళ్ళలేరు అంటూ అనంగానే, నీ భార్య కోసం నా బిడ్డని దొంగతనంగా తీసుకొచ్చావు, అలాంటిది నా భార్య కోసం నా బిడ్డని నేను తెచ్చుకోలేనా? నా కన్న బిడ్డని నా దగ్గరికి నేను చేర్చుకుంటాను. నువ్వు కాదు కదా, నీ తల్లో జేజమ్మ కూడా ఆపలేదు. నా భార్య బాధపడడం, కన్నీళ్లు పెట్టుకోవడం నేను చూడలేను. తన కన్నీళ్లు తుడిచే బాధ్యత నాది. ఒక భర్తగా తనకేదైనా అన్యాయం జరిగినప్పుడు అది సరిదిద్దవలసిన బాధ్యత కూడా నాది. నువ్వు ఏమీ పీకలేవు, నేను నా బిడ్డను నా దగ్గరికి తెచ్చుకుంటాను అంటూ రాజు అయితే చెప్తాడు. మొన్న నేను ఒక్కదాన్ని అని ప్రగల్భాలు పలికావు కదా, ఇప్పుడు చెప్పు. ఇప్పుడు నా భర్త కూడా నాకు అండగా ఉన్నాడు, తులసి గారు కూడా నాకు అండగా ఉన్నారు. ఈ విషయం బయటపడిన రోజు నీ సంగతి ఏమవుతుందో చూసుకో అంటూ వార్నింగ్ ఇచ్చి వచ్చేస్తారు. ఇంతలో ఇక పంతులు గారైతే రాజు రావడంతో, బాబు మీ ఇంట్లో అన్ని విషయాలు చెప్పలేదు, కంగారు పడతారని. మీ బిడ్డ జాతకంలో మీకు కొద్ది రోజులు దూరమయ్యే అవకాశం కనిపిస్తుంది, జాగ్రత్త. బిడ్డ జాతకం అయితే మహారాణి జాతకం, కానీ పుట్టినప్పుడే తల్లి తండ్రికి దూరమయ్యే యోగం కనపడుతుంది. అందుకనే నేను నీకు చెప్తున్నాను బాబు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, నీ బిడ్డను నువ్వే కంటికి రెప్పలా కాపాడుకోవాలి అంటూ చెప్పంగానే, సరే పంతులు గారు, నేను చూసుకుంటాను, నేనుండగా నా బిడ్డకి ఏమీ జరగనివ్వను అంటూ చెప్తూ ఉంటాడు రాజు అయితే. అమ్మ కావ్య, నీ సంగతి తెలుసనుకో, కానీ నీ బిడ్డని జాగ్రత్తగా చూసుకో అమ్మా. నీ దగ్గర నుంచి దూరం చేసే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. నువ్వు నీ పాపని కంటికి రెప్పలా కాపాడుకో అమ్మా. ఇంట్లో ఈ విషయాన్ని ఎవరికీ కూడా నేను చెప్పలేదు. మీకు చెప్పిన తర్వాత అప్పుడు చూద్దాంలే అని నేను నార్మల్గా ఉన్నాను. అందుకని మాట్లాడకుండా మౌనంగా బయటికి వచ్చాను. ఇప్పుడు మీకు చెప్తున్నాను. మీకు చెప్పాను కాబట్టి ఇప్పుడు నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే తల్లి తండ్రిగా మీరు బాధ్యత తీసుకుంటారు కాబట్టి అంటూ ఇక పంతులైతే చెప్పి వెళ్ళిపోగానే నిజంగానే మన బిడ్డ జాతకంలో ఎలా ఉందో అలాగే జరుగుతున్నట్టుంది. మన బిడ్డ మనకి ఎప్పుడు దగ్గరవుతుందో. ఈ విషయం నిజంగానే పంతులు గారన్నట్టు ఇంట్లో అందరికీ చెప్తే కంగారు పడతారనే కదా మనం చెప్పలేదు. కానీ మన బిడ్డ మన దగ్గరికి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు మన బిడ్డని మనం గారాభంగా ఎత్తుకుంటాము అంటూ అడుగుతూ ఉంటుంది కావ్య. ఇంతలో రాజ్ కావ్య లోపలికి వచ్చేసరికి మేము మీకు చెప్పకుండానే ఒక పని చేశాంరా, మా మనవరాలకి బారసాల ఫంక్షన్ ఏర్పాటు చేస్తున్నాము, అందరూ కూడా వస్తారు, గ్రాండ్గా చెయ్యాలి అంటూ అపర్ణ ఇంద్రాణి చెప్పేసరికి నా కూతురికి గ్రాండ్గా చేయకుండా ఉంటానా, బారసాల ఫంక్షన్ బాగా గ్రాండ్గా చేద్దామమ్మా అంటూ రాజ్ కూడా చెప్తూ ఉంటాడు. ఏంటి కావ్య నువ్వేమంటావు, నువ్వు చేద్దాము అంటావా లేదంటావా అంటూ అనంగానే నేనెందుకు చెయ్యను అంటాను, నా కూతురు ఫంక్షన్ అన్నప్పుడు నాకు ఆనందంగానే ఉంటుంది కదా అంటూ కావ్య అనేసరికి ఆ మాటకి ఒక్కసారిగా షాకే ఆలోచిస్తుంది. ఏంటిది కావ్య పిచ్చిదానిలా ప్రవర్తిస్తుంది అనుకున్నాను, కానీ ఇలా ప్రవర్తిస్తుంది ఏంటి? నేను ఒకటి అనుకుంటే ఇక్కడ ఒకటి జరుగుతుంది. రాజుబావ నా సొంతమవుతాడు అనుకుంటే ఇలా జరిగిందేంటి అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రుద్రాణి మినిస్టర్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మీరు ఆ రాజ్ కావ్యకి భయపడుతున్నారా? వాళ్ళు దేనికి భయపడరు, కానీ ఒక్క కుటుంబం విషయం మాత్రం వాళ్ళకి వీక్ పాయింట్. మీరు ఆ కుటుంబాన్ని అడ్డు పెట్టుకుని వాళ్ళని బెదిరిస్తే ఖచ్చితంగా మీ మాట వింటారు, మీ గ్రిప్లో ఉంటారు. కుటుంబం కన్నా వాళ్ళకి ఏది ముఖ్యం కాదు అంటూ రుద్రాణి అయితే చెప్తూ ఉంటుంది. సరే రుద్రాణి, నువ్వు చెప్పినట్టే చేస్తాను అంటూ అనంగానే ఇప్పుడు బాగా ఆలోచిస్తున్నారు అంటూ రుద్రాణి చెప్తూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే అపర్ణ సుభాష్ ఇద్దరూ కూడా బారసాల ఫంక్షన్కి సంబంధించిన పనికైతే బయటికి వెళ్తారు. సీతారామయ్య ఇంద్రాణి గుడికైతే బయలుదేరుతారు. ఇంతలో ఇక రాజుకైతే మినిస్టర్ అయితే ఫోన్ చేస్తాడు. ఏంటి నీ బిడ్డని నీ దగ్గరికి తెచ్చుకుందామని ఏవో ప్లాన్స్ చేస్తున్నట్టున్నావు, కానీ పాపం నీ తల్లి తండ్రి బయటికి వెళ్ళారు.
వాళ్ళు తిరిగి వస్తారో లేదో, అలాగే మీ నానమ్మ తాతయ్య కూడా బయటికి వెళ్ళారు, వాళ్ళు తిరిగి వస్తారో లేదో అది చూసుకోరా. నీ కూతుర్ని నీ దగ్గరికి తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తే నీ వాళ్ళని నీకు దూరం చేసుకుంటావు అంటూ మినిస్టర్ అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఇంతలో ఒకవైపు అపర్ణ సుభాష్ కారుకి ఎదురుగా వేరే కారు అయితే వస్తుంది. ఇక మరొక వైపు సీతారామయ్య ఇంద్రాణి కారు ఎదురుగా వేరే కారు అయితే వస్తుంది. ఇంతలో ఇక సీతారామయ్య కారు అయితే ఆ కారుకి ఢీ కొట్టడంతో సీతారామయ్యకైతే అనుకోకుండా ప్రాణాపాయ స్థితికైతే వెళ్తాడు. వెంటనే కంగారుగా హాస్పిటల్లో అయితే జాయిన్ చేస్తారు. ఈ విషయం తెలుసుకున్న రాజ్ కావ్య ఇద్దరూ కూడా ఇక హాస్పిటల్కి అయితే వెళ్తారు. సీతారామయ్యని చూసి ఇంద్రాణి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. సీతారామయ్య ఆ పరిస్థితిలో ఉండడంతో ఇక రాజుకైతే మినిస్టర్ మీద చాలా కోపం వస్తుంది. వాణ్ణి వదిలిపెట్టేదే లేదు, వాణ్ణి చంపేస్తాను అంటూ రాజు ఆవేశపడుతూ ఉండగా అప్పుడే ఇక కావ్య అయితే చెప్తూ ఉంటుంది, మీరు ఆవేశపడకండి, మన వీక్ పాయింట్ పట్టుకుని మన కుటుంబాన్ని నాశనం చేసి మన నోరు ఎలా మూయించాలని ఆ మినిస్టర్ అనుకున్నాడో ఆ మినిస్టర్ వీక్ పాయింట్ వాడి భార్య. నేను ఆ తులసి గారిని తీసుకువస్తాను, జరిగింది ఆవిడికి తెలిసేలా చేస్తాను. ఇప్పటి వరకు పోనీలే పాపం వాడే తిరిగిస్తాడని అనుకుంటే మన కుటుంబం జోలికే వచ్చాడు, ఇక వాణ్ణి వదిలిపెట్టేదే లేదు అంటూ కావ్య అయితే ఇక తులసినైతే కలుసుకుంటుంది. వెంటనే మీరు నాతో పాటు రావాలి అంటూ తులసినైతే హాస్పిటల్కి తీసుకువచ్చి సీతారామయ్యనైతే చూపిస్తుంది. సీతారామయ్యనే చూసి తులసి అయితే అయ్యో ఏమైంది కావ్య, మీ తాతయ్య గారికి ఏం జరిగింది అంటూ అనంగానే ఇప్పటి వరకు మీకు నిజాన్ని చెప్పలేకపోయాను, కానీ నా కుటుంబానికి ఈ పరిస్థితి తీసుకొచ్చిన తర్వాత మీ దగ్గర నిజాన్ని దాచిపెట్టలేకే ఇక్కడికి తీసుకువచ్చాను. తాతయ్య గారికి ఇలా జరిగేలా చేసింది ఎవరో కాదు, మీ భర్త మినిస్టరే అంటూ అనంగానే ఏం మాట్లాడుతున్నావు కావ్య అంటూ అడుగుతూ ఉంటుంది తులసి అయితే. అవును తులసి గారు, మీ దగ్గరున్న బిడ్డ నా కన్న బిడ్డ, నా దగ్గరున్న బిడ్డ మీ బిడ్డ. ఈ బిడ్డ తొందరలోనే హార్ట్ ప్రాబ్లంతో ఎక్కడ చనిపోతుందో, మీరు ఎక్కడ మళ్ళీ ఆయనకి దూరం అయిపోతారో అన్న భయంతో పిల్లల్ని మార్చేశారు. ఇప్పుడు నిజం తెలుసుకొని మా బిడ్డను మేము తిరిగి ఇమ్మంటున్నామని, బిడ్డ జోలికి వస్తే మీ కుటుంబాన్ని నాశనం చేసేస్తానని ఇలా చేశారు. అందుకే మీ దగ్గర నిజాన్ని బయట పెడుతున్నాను అంటూ తులసి దగ్గర నిజాన్ని బయట పెట్టి తులసికి నిజం తెలిసేలా చేస్తుంది కావ్య. నిజం తెలుసుకున్న తులసి అయితే కుప్పకూలిపోతుంది. తన భర్త చేసిన తప్పుకి అందరికీ క్షమాపణ అయితే చెప్తుంది. ఇంతలో ఇక మినిస్టర్ అయితే వస్తాడు. తులసి అనంగానే నువ్వు మాట్లాడొద్దు, నన్ను మోసం చేశావు, నా కోసం ఈ కుటుంబాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నావు అంటూ బాధపడుతూ ఉంటుంది తులసి. ఇప్పటికైనా మీ కళ్ళు తెరుచుకోండి, మా ప్రాణమైన మా కుటుంబాన్ని నాశనం చెయ్యాలని చూసావు, అందుకే నీ భార్యకి నిజం చెప్పాను అంటూ మినిస్టర్కి షాక్ ఇస్తుంది కావ్య అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.